స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జైన్ సంఘ నాయకులు జాతీయ జెండాలు, మిఠాయిలు పంచిపెట్టారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గత 17 సంవత్సరాల నుంచి విద్యార్థులకు, ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని ప్రజలకు జాతీయ జెండాలను అందజేయడం జరుగుతుందని జైన్ సంఘానికి చెందిన దినేష్ కుమార్, చంద్రకుమారి దంపతులు తెలియజేశారు. స్వాతంత్ర దినోత్సవంలో తమ వంతుగా భాగస్వాములు కావాలని ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని వారు తెలియజేశారు. అనంతరం పట్టణ ప్రజలతో పాటు విద్యార్థులకు జాతీయ జెండాలను అందజేశారు.
వచ్చేస్తా, 5 నిమిషాలు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.